మీరు కుంభమేళకు వెళ్తున్నారా? వెళ్తే ఐదు వస్తువులు తప్పకుండా ఇంటికి తీసుకురావాలండి. అవేమిటో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో Kumbh Mela జరుగుతుంది. సాధువులు, సన్యాసులతో పాటు భక్తులు, చాలా భక్తులు హాజరవుతారు. ఏ దేవాలయానికి వెళ్ళినా, పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అక్కడి నుంచి ఏదో ఒకటి తెచ్చుకుంటాము. అయితే కుంభమేళాకు వెళ్ళే భక్తులు అక్కడి నుండి తప్పనిసరిగా ఐదు వస్తువులను తెచ్చుకోవాలని పండితులు చెప్తున్నారు. కుంభమేళాకు ప్రయాగరాజ్ వెళ్ళిన వారు త్రివేణి సంగమంలో స్నానం చేసి అక్కడ ఉన్న దేవాలయాన్ని సందర్శించి ఐదు వస్తువులను ఇంటికి జాగ్రత్తగా తెచ్చుకోవాలని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఒకటి, రుద్రాక్షమాల. కుంభమేళా జరిగే ప్రదేశంలో లభించే రుద్రాక్షమాలను ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే హిందువులు రుద్రాక్షమాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. రుద్రాక్ష చాలా పవిత్రమైనది. అయితే మాలను గంగానది నీళ్లతో తడపండి. జపం, అనుష్ఠానం చేసేటప్పుడు దీనినే ఉపయోగిస్తారు. చాలామంది దీనిని మెడలో ధరిస్తారు. ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. రుద్రాక్షమాల ధరిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. రెండు, మట్టి. కుంభమేళ ప్రయాగ్రాజ్లో గంగానది ఒడ్డున జరుగుతుంది. ఈ పవిత్రమైన మట్టిని తెచ్చుకోండి. సాధారణంగా హిందువుల ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. ఈ మట్టిని ఎర్రటి గుడ్డలో కానీ ఎర్రటి సంచిలో కానీ తెచ్చుకోండి. తులసి మొక్క మట్టిలో ఈ మట్టిని కలపండి. ఈ మట్టిని ఇంటిలో పూజా మందిరంలో కూడా ఉంచుకోవచ్చని పండితులు చెప్తున్నారు. శివలింగం. కుంభమేళా నుంచి తిరిగి వచ్చేటప్పుడు చిన్నపాటి శివలింగాన్ని ఇంటికి తెచ్చుకోండి. దీనిని పూజా మందిరంలో ఉంచుకోండి. దీనితో పాటు పూజ సామాగ్రిని, ఆధ్యాత్మిక గ్రంథాలను తెచ్చుకోండి. అయితే మీ బడ్జెట్కు మించకుండా చూసుకోండి. తులసి ఆకులు. కుంభమేళాకు వెళ్ళిన వారు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేస్తారు. తర్వాత అక్కడికి దగ్గరలో ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఆ దేవాలయం పూజారులు మీకు పూజ చేసిన తులసి ఆకులు ఇస్తారు. వీటిని ఎర్రటి వస్త్రంలో కట్టి డబ్బులు పెట్టుకునే స్థలంలో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. పవిత్ర నదుల జలం. త్రివేణి సంగమం అంటే అక్కడ పవిత్ర జలాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. అక్కడ జలాల్ని ఓ బాటిల్లో తెచ్చుకోండి. వీటిని ఇంటి చుట్టూ చల్లితే ఇంట్లో శాంతి, శ్రేయస్సు వస్తాయి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి ఆ జలాల శక్తికి వెంటనే వెళ్ళిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.